స్వయంకృతంతో జరిగింది గతం, స్వయం కృషితో ఎదగాలి మనం.
Hello, excuse me, welcome miss Jwala. రాననుకున్నారా, రాలేననుకున్నారా? కాశీకి పోయాడు, కాషాయం మనిషి అయ్యాడు, వారణాసిలో బ్రతుకుతున్నాడు, వరుస మార్చాడు అనుకుంటున్నారా? అదే రక్తం, అదే పౌరుషం. వీడేమన్నా చిరంజీవి అనుకుంటున్నారా? అనుకుంటున్నారు కదూ.
నన్నే కాదు, ఒకడు స్టెప్పులేస్తుంటే ఎరా నువ్వేమన్నా చిరంజీవి అనుకుంటున్నావా? స్టైల్గా నడిస్తే ఎరోయ్ నువ్వేమన్నా చిరంజీవి అనుకుంటున్నావా? చివరికి సినిమాల్లోకి వెళ్తాను అంటే కూడా నువ్వేమన్నా చిరంజీవి అనుకుంటున్నావట్రా
అనటం పరిపాటి.
చిరంజీవి అంటే డ్యాన్స్, చిరంజీవి అంటే స్టైల్, చిరంజీవి అంటే మాస్, చిరంజీవి అంటే సినిమా. దీంట్లో అతిశయోక్తి లేదు.
కొణిదెల శివశంకర వరప్రసాద్ ఈ పేరుకు పరిచయం అవసరం లేదు. చిరంజీవి ఎంత ఫేమసో శివశంకర వరప్రసాద్ కూడా అంత ఫేమస్. సో శివశంకర వరప్రసాద్ అంటే మరెవరో కాదు అని చెప్పాల్సిన అవసరమే రాదు. స్టార్లు ఊరికే కారు అని చెప్పడానికి ఎన్నో సందర్భాల్లో ఉదాహరణ చిరంజీవి.
సినిమా హీరో కావాలనుకునే వాళ్లకు ఇన్స్పిరేషన్ చిరంజీవి. రవితేజ, నాని, విజయ్ దేవరకొండ లాంటి హీరోలందరూ ఎన్నోసార్లు ఈ మాట చెప్పారు. డ్యాన్స్ మాస్టర్ల లక్ష్యం చిరంజీవి. ఆయనతో స్టెప్పులు వేపిస్తేనే థ్రిల్లు. కమెడియన్లకు ఆశ చిరంజీవి. ఆయనతో స్క్రీన్ షేర్ చేసుకుని ఆ టైమింగ్ ఫాలో అవ్వగలిగితే మేము నవ్వించగలం అనే నమ్మకం. డైరెక్టర్లకు టార్గెట్ చిరంజీవి. ఆయనతో సినిమా చేస్తే చాలు స్టార్ డైరెక్టర్లు అయిపోవచ్చు. నిర్మాతలకు శిఖరం చిరంజీవి. ఆయనతో సినిమా అంటే గెలిచినట్టే. ఆగస్టు 22 అనగానే టక్కున చిరంజీవి బర్త్డే అంటారు. 1955 ఆగస్టు 22న శ్రీ కొణిదెల వెంకట్రావు, శ్రీమతి అంజనాదేవి దంపతులకు మొగల్తూరులో మొదటి సంతానంగా జన్మించారు శివశంకర వరప్రసాద్. ఆయన చిరంజీవిగా ఎలా మారారో అందరికీ తెలిసిన విషయమే. చిరంజీవి నట ప్రస్థానం, సినీ ప్రయాణం, రికార్డులు, అవార్డులు అన్నీ తెరిచిన పుస్తకమే. అందరికీ తెలిసిన హీరో కథే.
1978లో ఆయనకు తొలి అవకాశం పునాదిరాళ్లు సినిమాలో రావడానికి కారణం స్టార్ కమెడియన్ సుధాకర్ తన రూమ్మేట్ కావటం. ఈ విషయాన్ని ఆయన ఎన్నోసార్లు చెప్పుకోవటం ఆయనకు అహం లేదు అనటానికి నిదర్శనం. ఇక అప్పటి నుంచి వచ్చిన అవకాశాల్ని అందిపుచ్చుకుంటూ చేస్తున్న పనికి 100% న్యాయం చేస్తూ స్వయం కృషితో సుప్రీం హీరోగా ఎదిగిన శ్రమజీవి చిరంజీవి. అటు సాంగ్స్కి వేసే స్టెప్పులలోనూ ఇటు చేసే ఫైటింగ్స్లోనూ స్పీడుతో పాటు స్టైల్ని కూడా మిక్స్ చేసి తెలుగు సినిమా స్పీడుని రేంజ్ని పెంచిన హీరో అంటే చిరంజీవి. తెలుగు సినిమా చిరంజీవికి ముందు, చిరంజీవికి తర్వాత అనటంలో ఏమాత్రం తప్పులేదు.
అభిలాష, ఛాలెంజ్, రాక్షసుడు సినిమాల నిర్మాత కెఎస్ రామారావు తన మరణ మృదంగం సినిమా టైటిల్స్ వేసేటప్పుడు తన హీరోకి ఇచ్చిన అల్టిమేట్ టైటిల్ Mega Star. దానిని అభిమానులు, ప్రేక్షకులు, సినిమా ప్రపంచం మొత్తం యాక్సెప్ట్ చేయడంతో Mega Star అంటే నన్ అదర్ దాన్ చిరంజీవి.
ఆ బాల గోపాలం నుంచి అన్ని వయసుల అభిమానులకు ఆయన చిరంజీవి గారో చిరంజీవి అన్నయ్యో కాదు, చిరంజీవి అంటే చిరంజీవేనా హే. ఎంత ఎదిగినా ఒదిగి ఉండే ఆయన వ్యక్తిత్వం అందరికీ మార్గదర్శకం. అదంతా నటన అనేవాళ్ళు ఉండొచ్చు. ఆయన ఇప్పుడున్న స్థాయికి ఎవరినైనా కాకాపడాల్సిన అవసరమే లేదు. పోనీ నటనే అనుకున్నా కెమెరా ముందు కాకుండా అలా తగ్గి ఉండగలిగే మనసుండటం కూడా గొప్పే కదా. సినీ చరిత్రలో చిరంజీవి ఒక పేజీ కాదు, ఒక అధ్యాయమే లిఖించుకున్నారు. ఆయన సినిమా రికార్డులు, వచ్చిన అవార్డులు ఎన్నో ఉన్నాయి. ప్రముఖ దర్శకులు బాలచంద్ర గారు తన ప్రియ శిష్యులైన కమల్, రజనీ ఇద్దరూ చిరంజీవిలో ఉన్నారు అనటం ఒక పెద్ద రివార్డు. తన తోటి హీరో సుమన్ ఈ మధ్య ఒక ఇంటర్వ్యూలో ఇప్పటికీ చిరంజీవి డ్యాన్సులో ఉండే ఫుట్వర్క్ కానీ ఆ గ్రేస్ కానీ ఇప్పుడున్న ఏ హీరోలోనూ లేదు అన్నారు. తన పాటకు 100% న్యాయం చేసే హీరో చిరంజీవి అన్నారు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం. ఇంద్ర సినిమా రిలీజ్కు టైం తక్కువ ఉండటంతో ఎర్రని ఎండలో సైతం షూటింగ్ చేయాల్సి వచ్చినందుకు జూనియర్ ఆర్టిస్టులకు కూడా చేతులెత్తి దండం పెట్టి క్షమించమని అడిగారు చిరంజీవి. మానవత్వానికి ఇంతకన్నా కొలమానం ఉంటుందా? ఆయన డెడికేషన్ గురించి చెప్తూ తాను నిర్మించిన ఒక సినిమా షూటింగ్లో చిరంజీవి మోకాళ్ళు రక్తం ఓడుతున్నా లెక్క చేయకుండా షూటింగ్ కంప్లీట్ చేశారని చెప్పారు తమ్మారెడ్డి భరద్వాజ. జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమాలో అబ్బని తీయని దెబ్బ సాంగ్ షూటింగ్ టైంలో చిరంజీవికి 102 ఫీవర్ అయినా హాఫ్ డేలో ఆ సాంగ్ కంప్లీట్ చేశారన్నారు కె రాఘవేందర్ రావు. అలాగే అభిలాష సినిమాలో సందెపొద్దుల కాడ సంపంగి నవ్వింది సాంగ్ను కూడా హాఫ్ డేలో ఫినిష్ చేశారన్నారు ఏ కోదండరామిరెడ్డి.
మొదటి నుంచి డూప్లంటే ఇష్టం లేని చిరంజీవి గూండా సినిమాలో రన్నింగ్ ట్రైన్ క్రింద యాక్షన్ సన్నివేశాలు డూప్ లేకుండా చేశారు. లేటెస్ట్గా రానున్న విశ్వంభర సినిమాలో ఒక సన్నివేశంలో 40 అడుగుల ఎత్తు నుంచి రోప్లతో అయినా సరే డూప్ లేకుండా చేశారు. అప్పుడు నేను చాలా టెన్షన్ పడ్డాను అన్నారు యువ దర్శకులు వశిష్ఠ. 47 ఏళ్ల తన సినిమా కెరియర్లో ఎన్నో ఎత్తుపల్లాలు చవిచూసిన చిరంజీవి ఇప్పటి వరకు 157 సినిమాలు చేశారు. రానున్న అనిల్ రావిపూడి సినిమాతో కూడా. కమర్షియల్ సినిమాలతో పాటు హిట్లర్ సినిమాలో ఎంతో సెటిల్డ్గా చేసి ప్రేక్షకులకు కన్నీళ్లు కూడా తెప్పించారు. హిట్లర్ అంటే చిరంజీవే గుర్తొస్తారు.
పసివాడి ప్రాణం సినిమాతో బ్రేక్ డ్యాన్స్ను పరిచయం చేసిన చిరంజీవి చంటబ్బాయి లాంటి ఫుల్ లెంగ్త్ కామెడీ, విజేత లాంటి సెంటిమెంట్ సినిమాలతో పాటు శుభలేఖ, Swayamkrushi, ఆపద్బాంధవుడు, ఠాగూర్, స్టాలిన్, శంకర్ దాదా లాంటి సామాజిక స్పృహ మెండుగా ఉన్న సినిమాలు కూడా అందించారు.
చిరంజీవికి పాలిటిక్స్ పడతాయా లేదా అనే విషయం అనవసరం. అభిమానులకు ఆయన మెగాస్టార్గానే ఉండాలనే కోరిక బలంగా ఉంది కాబట్టే ఆయన మళ్ళీ ఖైదీ నెంబర్ 150తో ప్రభంజనం కొనసాగిస్తున్నారు.
1955వ సంవత్సరంలో పుట్టిన చిరంజీవి వయసు మాకు తెలిసి 47 ఏళ్లే. అయినా 70వ పుట్టినరోజు జరుపుకుంటున్న Mega Star చిరంజీవి, మీరు చిరకాలం చిరంజీవిగా వర్ధిల్లాలని భగవంతుని ప్రార్థిస్తూ హ్యాపీ బర్త్డే Mega Star.